జై శ్రీరామ్. ఇప్పుడు చెప్పబోతున్న వీడియోలో ఏంటంటే అనేకమైన సమస్యలకి అనేక రకమైన తరుణోపాయాలు మీరు ప్రతిరోజు కూడా ఎంతోమంది విద్వాంసులు చెబుతున్న దాన్ని వింటూ కొన్ని పాటిస్తూ కొన్ని పాటించలేక రకరకాల ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ కూడా అతి సింపుల్గా ఉండే ఒక రెమెడీస్ని 9 గ్రహాలు కూడా మనిషికి జాతక చక్రంలో నడుస్తున్నప్పుడు దశలు అంతర్దశలు జరుగుతున్న సమయంలో ఏ చేసుకుంటే బాగుంటుంది అనే దాని మీద మీ అందరికీ అర్థమయ్యే రీతిలో నేను చెప్పదలుచుకున్నా. నేను చెప్పే పరిణామాన్ని చాలామంది మీరు చదువుకోగలిగితే పర్వాలా, చదువుకోలేకపోతే మీ దగ్గరలో ఉన్న ఋత్వికులు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా చక్కగా కూడా మీరు పారాయణ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. లేదు భవిష్యత్తులో అవకాశాన్ని ఇచ్చి మీకు నా మీద నమ్మకం కనుక ఉంటే నేను మీ గోత్రనామాలతోటి తప్పనిసరిగా కూడా నా దగ్గర ఉన్న ఋత్వికులకి అతి తక్కువ ఖర్చుతోటి అయ్యే విధంగా నేను ఏదైనా భవిష్యత్తులో కూడా చేయించడానికి కూడా ప్రయత్నం చేస్తాను. అంటే వాళ్ళు చెప్పాను కదండి, రేపే చేయించలేకపోవచ్చు. ఎందుకంటే నేను కూడా కొంచెం ఋత్వికుని ఎదుర్కోవడము, లేదంటే అది నేను చేయగలిగింది అయితే నేనే చేయడం. అంటే నేను ఎందుకు చేయలేనంటే మీకు చెబుతూనే ఉన్నాను ఇందాక నుంచి కూడా. మొదటి వీడియోల్లో కూడా నేను చెప్పింది ఏంటంటే ఎంప్లాయీని కాబట్టి ఉద్యోగపరమైన ధర్మం ఉంది కాబట్టి దానివల్ల ఆ కాన్సన్ట్రేషన్ ఎక్కడైనా దెబ్బతింటుందోనమో అన్న భయం చేత నేను ఎన్నో విషయాలు ఒప్పుకోవడం కూడా జరగట్లేదు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు నేను చెప్పేది ప్రతిదీ కూడా చాలామంది అంటున్నారు, ఏమంటే మేము సుందరాకాండ ఇన్నిసార్లు పారాయణ చేసాం, అన్నిసార్లు చేసామని అంటున్నారు. స్వామివారి అనుగ్రహం మీరు చక్కగా చేస్తున్నారు, చాలా సంతోషం. మీరు చేసేటప్పుడు ఒకటి నియమం పాటించండి. సుందరాకాండని పారాయణ చేసేటప్పుడు నిదానంగా స్లోగా చదువుకోండి. మీకు ఎవరికైనా సరే ఆ సంస్కృతం అర్థం కాకపోతే తెలుగులో ఉండే వచనాన్నైనా సరే చదువుకోవచ్చు. దేవుడిని నాకు ఇదే చదివి చెప్పు అని నేను ఏం అనలా, ఎందుకంటే మనకు తెలిసిన పరిజ్ఞానాన్ని మనం తెలుసుకోవచ్చు. ఒకవేళ మనం చేయలేని పరిస్థితుల్లో మనకి చక్కగా అనుకూలమైన ఋత్వికులు ఎవరైనా ఉంటే నాయన నాకు ఇది కాస్త చేసి పెట్టినానా అని చెప్పి వాళ్ళతో చేయించుకుని మీరు వారికి తోచిన దక్షిణ తాంబూలాలు కూడా ఇవ్వచ్చు. జాతకంలో 9 గ్రహాలు ఉంటాయి. ప్రతి మనిషికి కూడా నిత్యం ఈ 9 గ్రహాలు నడుస్తూనే ఉంటాయి. ప్రతి గంటన్నరకి లేదా ప్రతి నక్షత్రానికి, రాశికి, లగ్నానికి ఇలాగా ఆ లగ్నాధిపతుల యొక్క ప్రభావాలు మనుషుల మీద చూపిస్తూనే ఉంటాయి. అయితే కొంతమందికి కొన్ని దశలు బాగుంటాయి, కొంతమంది కొన్ని దశలు బాగుండవు. రవి దశ నడుస్తుంది అనుకోండి ఉదాహరణకి, రవి మెయిన్ దశ బాగుంటుంది, కానీ రవి లోపల వచ్చే కుజుడు కానీ, రాహు కానీ, శని కానీ ఇలాంటి గ్రహాలు ఒకసారి శత్రుస్థానంలో కానీ ఇలాంటి స్థానాల్లో ఉన్నప్పుడు మనకి చాలా ఇబ్బంది పెట్టడానికి కూడా అవకాశాలు ఉంటూ ఉంటాయి. అట్లాంటి సమయంలో గ్రహానికి జపాలు చేయించుకోండి అంటే చాలా కష్టం. అందుకోసం అనేది దానికి చాలా చిన్న రెమెడీ ఎవరైనా చేసుకోవచ్చు. మన జాతకంలో ఏదైనా బాగవలేదు, లేదు బాగుంది, ఇంకా బాగుండాలి అని మనం కనుక అనుకున్నట్టయితే ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే చిన్న సింపుల్ రెమెడీ. నవధాన్యాలు ఒక పావు కేజీయో ఎంతో కొంత కొనుక్కుని ఇంట్లో పెట్టుకోండి. అవి ఏవి చెడు కాదు. నవధాన్యాలు ఇంట్లో ఉంటే నవగ్రహాలన్నీ మన ఇంట్లో ఉన్నంతే. ఆ నవధాన్యాలు చక్కగా ప్రతి శనివారం కూడా మీరు పొద్దున్నే ఉదయమే స్నానం చేసి మీ కాలకృత్యాలన్నీ చక్కగా తీర్చుకున్న తర్వాత ఓపిక ఉన్న వాళ్ళు ఎవరైనా సరే శివాలయానికి వెళ్ళి నవగ్రహాలకి చక్కగా పాదాల దగ్గర వేయండి. మొదటి దగ్గర నుంచి కనుక్కోండి మీరు, రవి ఎక్కడుంటాడు, చంద్రుడు ఎక్కడుంటాడు, కుజుడు ఎక్కడుంటాడు, అక్కడ రాసి ఉంటాయి. రాయి ఉండకపోతే ఒకవేళ మీ బ్రాహ్మణతో అయినా సరే కనుక్కొని ఆ గ్రహాలు కనుక్కొని చక్కగా ఆ గ్రహాల పాదాల దగ్గర నవధాన్యాలు వేస్తూ చక్కగా మీరు చదువుకోగలిగితే అన్ని గ్రహాలు కలిపి ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రు శని మృత్యో రాహుకేతువే నమో నమః అనే మంత్రం ఒకటి ఉంటుంది. మేము ఆ మంత్రం చదవలేనప్పుడు ఓం రవిహే నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, మీ నోటికి సూర్యుడు సంబంధించిన మంత్రం వస్తే అది 6 సార్లు, చంద్రుడు సంబంధించిన ఓం చంద్రాయ నమః 10 సార్లు, ఇలా ఒక్కొక్క గ్రహానికి మీరు వాటి జప సంఖ్య ఉంటుంది. ఉదాహరణకి రవికి 6000, చంద్రుడికి 10,000, కుజుడికి 7,000, రాహుకి 18,000, గురుడికి 16,000. ఇలాగ ప్రతి గ్రహానికి ఒక జప సంఖ్య ఉంటుంది. మీకు తెలియకపోతే నన్ను ఫోన్ ద్వారా కనుక్కోండి, నేను చెప్తాను. అసలు ఇవన్నీ మేము చేయలేమండి అంటారా? చక్కగా పాదాల దగ్గర వెయ్యండి, 21 ప్రదక్షిణం చెయ్యండి.
అవకాశం ఉంటే అక్కడ చక్కగా దీపారాధన చేసుకునే అవకాశాలు ఉంటే దీపారాధన చేయండి. ఒక బెల్లం ముక్క నివేదన పెట్టండి. నవగ్రహాలకి మీరు 9 గ్రహాలకి 9, 2 గ్రహాలకి అపశ్రవ్యం, రాహుకేతువులకి అపశ్రవ్యం చెయ్యాలి. మామూలు గ్రహాలకి శ్రవ్యం చేసుకోవాలి. అలా చెయ్యండి. అసలు ఇవన్నీ మాకు అర్థం కాదండి అంటే 21 ప్రదక్షిణ ఖచ్చితంగా చేసుకోండి. అలా ప్రతి శనివారం చేయడం మొదలుపెట్టండి. 9 గ్రహాలు ఉంటాయి కాబట్టి మీరు 11 శనివారాలు చెయ్యండి. అంటే ఈ 9 వారాల్లో మీకు ఏదైనా చిన్న చిన్న మైనర్ ఇబ్బందులు, మిస్టేక్స్ తెలిసి తెలియచేపినా వాటికి పరిహారంగా ఇంకొక 2 వారాలు చేయడం మూలంగా మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. దీనివల్ల ఏంటంటే మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పటి నుంచి ప్రయత్నం చేయండి. ఏనికైనా పనికొస్తుంది. ఉద్యోగ స్థితి కానీ, చదువు స్థితి కానీ, వివాహ స్థితి కానీ, సంతాన స్థితి కానీ, దాంపత్య జీవితం కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలాంటివి చాలా ఉంటాయి. ఏదో మంత్రాలకి తంత్రాలకి గబగబా ఏమీ జరగవు. మనం భక్తితో చేసుకునే ఏదైనా సరే మీకు ఖచ్చితంగా కూడా నమ్మకంతో చేసిన దానికి మీకు మంచి రిజల్ట్ వస్తుంది. అందువల్ల మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే ఈ పరిహారాన్ని చేసి చక్కగా కూడా మీరు మంచి రిజల్ట్ని పొందగలుగుతారు. జై శ్రీరామ్.